మార్కెట్ ధర లేక కనీసం లారీ కిరాయిలకు కూడా డబ్బులు లేక ఉల్లిపాయల్ని రోడ్డు మీద పడేసి కన్నీరు పెడుతున్నటువంటి రైతు సోదరులు తాడేపల్లిగూడెం నల్లజర్ల రోడ్లో రైతుకు సహాయం చేయడం మానేసి అడ్డుకునేవాడు కన్నా దారుణంగా కార్లలో వచ్చి మరీ పట్టుకుని వెళ్ళిపోతున్నారు. దీన్ని బట్టి ఉన్నవాడు లేనివాడు కూడా బిచ్చగాడే. రైతు అనేవాడికి మద్దతు పలకడం మానేసి ఉల్లి బస్తాలు ఎలా పట్టుకుని వెళ్తున్నారో చూడండి. సమాజంలో మనిషికి తృప్తి అనేది లేకుండా పోతుంది. ఉల్లి ధర పెరిగినప్పుడు అయ్యో బాబోయ్ అన్నారు. గిట్టుబాటు ధర లేక రోడ్డు మీద పడేస్తే ముష్టి ఎత్తుకుంటున్నారు. ఇది మన దరిద్ర సమాజం. ఉన్నోడు లేబరే, లేనోడు లేబరే. ఇక ముందు రోజుల్లో చాలా హీనంగా మారుతారు జనాలు.
ఆశలన్నీ మోడు ఆదరించు నాథుడెవ్వరు? అన్నదాత గోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు? నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
ఇవి బాగున్నాయిరా. ఉల్లిపాయలు ఇక్కడ పంచి పెడుతున్నాం, ఆ దృశ్యం మనం చూడొచ్చు. రైతులకి గిట్టుబాటు ధర లేదని మనం ఎందుకో తెలుదాం. ఇలా కార్లు వేసిన మరి ఇక్కడ పట్టుకుపోతున్నారు. జనం అయితే మనం ఇగో లారీ మనం చూడొచ్చు. కోటీశ్వరులే ఉన్నారు ఇక్కడ ఎక్కువ చూస్తే. కోటీశ్వరాలు అమ్ముతున్నారు బండ్లు.